Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో mango frooti ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇక్కడ నేను mango frooti చేయడానికి 2 మామిడికాయలను తీసుకున్నానండి. ఒకటి బాగా పండిన మామిడికాయ ఒకటి, ఒకటి కొంచెం పచ్చి మామిడికాయని తీసుకున్నాను. పైనున్న తొక్క తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ని తీసుకొని 2 కప్పుల వరకు మామిడి ముక్కలను వేసుకోవాలి. అరకప్పు వరకు పచ్చి మామిడి ముక్కలను వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కలను తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు పంచదార, 1 కప్పు వరకు నీళ్ళను వేసుకోవాలి. చిటికెడు ఉప్పును కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టి 3 లేదా 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ప్రెజర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే ముక్కలు అనేవి మెత్తగా ఉడికిపోయండి. ఇలా ఉడికించుకున్నాక ఒక గిన్నెని తీసుకొని దాంట్లోకి జాలిగంటను పెట్టుకొని మనం ఉడికించుకున్న మామిడి ముక్కలను వేసుకొని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి.
ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం వడకట్టుకున్న నీళ్ళను వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకొని వడకట్టుకోవాలి. ఇలా స్పూన్తో కలుపుకుంటూ వడకట్టుకొని తీసుకోవాలి. ఇలా స్పూన్తో వడకట్టుకొని తీసుకోవాలి. ఇలా వడకట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో 2 గ్లాసుల వరకు నీళ్ళను వేసుకొని కలుపుకోవాలి, లేదా మీ స్వీట్నెస్కి తగ్గట్టు నీళ్ళను వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక గంట తర్వాత బయటకు తీసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన mango frooti రెడీ అయిపోయింది. ఇంట్లోనే చాలా సింపుల్గా మ్యాంగో ఫ్రూటీని చేసుకోవచ్చండి. ఈ మ్యాంగో ఫ్రూటీ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.